లోపల తీసుకుంటున్నారు. మీరు ధ్యానం చేస్తున్నా, అద్దం ప్రక్రియ చేస్తున్నా మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం రావట్లేదని అంటే మీరు బయట నుంచి చెత్తను ఎక్కువగా తీసుకుంటున్నారు. చెత్త అంటే ఏంటి? మళ్ళీ బాధలు, భయాలు. ఎవరివి? మీ చుట్టూ ఉన్న వ్యక్తులవి, మీతో సంబంధం ఉన్న వ్యక్తులవి. మీ భర్తే కావచ్చు, మీ పిల్లలే కావచ్చు, లేదు అంటే మీ చుట్టాలు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు. వాళ్ళ బాధలు చెప్తూ ఉంటారు, వాళ్ళ భయాలు చెప్తూ ఉంటారు, అవి వింటూ ఉంటారు. ఎంత బాగుందో అనుకుంటూ ఎంజాయ్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది? బాధని మీ జీ మీ లోపలికి తీసుకున్నారు. తీసుకున్నప్పుడు మీరు అద్దం ప్రక్రియ చేస్తే అది బ్యాలెన్స్ అవ్వదు పూర్తిగా. హండ్రెడ్ పర్సెంట్ బ్యాలెన్స్ అవ్వదు, ఫిఫ్టీ పర్సెంటే బ్యాలెన్స్ అవుతుంది. అప్పుడు ఫిఫ్టీ పర్సెంటే మీరు ఆనందంగా ఉండగలుగుతారు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా మీరు ఆనందంగా ఉండగలగాలి అని అంటే మీరు బయటి నుంచి వచ్చే చెత్తని తీసుకోవడం మానేయాలి. అలాగే నోటితో మాట్లాడే మాటలు కూడా తగ్గించాలి, నెగిటివ్ పదాలు. మీరు ఒక విషయం ఒకరి గురించి, మీ గురించి లేదా ఇతరుల గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నారంటే మన నోటి నుంచే మా వచ్చే మాట ఫస్ట్ ఎక్కడికి వెళ్తుంది? మన చెవులోకి వెళ్తుంది. నోటికి చెవుకి ఎంత దగ్గరగా ఉంది? మన ముందున్న వ్యక్తికి వెళ్ళడం కంటే కూడా ముందుగా మన చెవులోకి వెళ్తుంది, అంటే మనకే వెళ్తుంది. మనం మాట్లాడే ప్రతి మంచి మాట లేదా తప్పుడు మాట మన మీదే ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ రెండు విషయాల్లో మీరు బాగా ఎరుకతో ఉండాలి. మూడో విషయం ఏంటంటే మీరు చూసే విషయాలు, బాధల్ని చూస్తూ ఉంటారు టీవీలలో, సీరియల్స్లలో, సినిమాలలో, రోడ్ హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో, బయట రోడ్ల మీద దీనస్థితిలో ఉన్న వాళ్ళని చూడడం, ఇలాంటివి చూసినప్పుడు కూడా మీ మీద ప్రభావం పడుతుంది. అవి మీరు తగ్గించుకుంటే కనుక మీకు అద్దం ప్రక్రియ ద్వారా వందకు వంద శాతం ఫలితం లభిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.